రండమ్మా, రండి రండి తల్లి, ఆడపిల్లలందరూ రండి, రాలండి. జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ.
अमर रहे बापूजी, अमर रहे बापूजी, अमर रहे महात्मा गांधी, अमर रहे महात्मा गांधी।
अमर रहे महात्मा गांधी जी, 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 अमर रहे महात्मा गांधी जी,
अमर रहे, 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 अमर रहे।
ఈరోజు భారతదేశం యావత్తు ఒక పండగ రోజు. భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి పుట్టినరోజు. ఆయన యొక్క ఆశయాలని, సిద్ధాంతాలని అందరం కూడా ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా యువత ఆయన చేసినటువంటి కృషిని మర్చిపోకూడదు. ముఖ్యంగా స్వాతంత్ర పోరాటంలో ఆయన శాంతియుతంగా భారతదేశం యావత్తు కాలినడకన ప్రతి ఒక్కరిని కులాల మతాలకు అతీతంగా అందరినీ కూడా ఒక తాటు మీదకి తీసుకొచ్చి స్వాతంత్ర పోరాటంలో ప్రధాన భూమిక పోషించినటువంటి గొప్ప మహానుభావుడు. మరి ఆయన అనేక ఉద్యమాలు, ఉప్పు సత్యాగ్రహం కావచ్చు, ఖాదీ బండారు అంటే స్వదేశీ వస్త్రాలనే వాడటం అనేది కావచ్చు, అట్లానే పన్నులు చెల్లించకుండా అటువంటి అనేక స్వచ్ఛందంగా ప్రజలెవరూ ఇబ్బంది పడినటువంటి కార్యక్రమాలు నిర్వహించి స్వాతంత్రం పోరాటంలో ముందంజలు నిలిచాడు. ఆయన భారతదేశం అందరికీ కులాల మతాలకు అతీతంగా జాతిపిత. అటువంటి మహానుభావుడు పుట్టినరోజు జరుపుకోవడం చాలా ఆనందదాయకం. గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో శ్రావణ్ కుమార్ అధ్యక్షతన ఇవాళ బ్రహ్మాండంగా వేడుకలు నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మనందరికీ స్ఫూర్తిగా ఉన్నటువంటి జై జవాన్ జై కిసాన్ అనే నినాదాన్ని భారతదేశం యావత్తు తెలియజేసినటువంటి మంచి మాజీ ప్రధానమంత్రి లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా ఈరోజు ఆయన పుట్టినరోజు జరుపుకోవడం కూడా ఆనందం. కాబట్టి ఇద్దరి యొక్క ఆశయాల్ని ప్రజలందరూ కూడా ముందుకు తీసుకెళ్ళి రాబోయే కాలంలో శాంతియుతంగా భారతదేశం ఒకటే శాంతియుతంగా ఏ ఉద్యమం చేసినటువంటి ఇబ్బందులు లేకుండా కావాల్సినన్ని కూడా ప్రజలందరికీ కూడా, బడుగు బలహీన వర్గాలందరికీ కూడా, నిరుపేద అందరికీ కూడా స్వచ్ఛందంగా అన్ని సేవలు, అన్ని కార్యక్రమాలు అందాలి. అదేవిధంగా భారతదేశంలో రాబోయే కాలంలో ఎవరు కూడా ఫీజులు కట్టలేక చదువును ఆపకూడదు అనేది ఒక ఉద్యమంగా చేపట్టాలి. మొన్ననే సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. మళ్ళీ ఐఐటిలో సీటు వచ్చిన విద్యార్థి ఫీజు కట్టలేకపోతే తప్పకుండా మీరు స్వచ్ఛందంగా కాలేజీలో తీసుకోమన్నారు. అటువంటిది చాలా బృహత్తమైనటువంటి కార్యక్రమం. అట్లానే ఆహారం లేక, గూడు లేకుండా కూడా త్వరలో ఎవరు ఉండకూడదు. భారత్ 100 సంవత్సరాల స్వాతంత్ర దినోత్సవం నాటికి ఈ భారతదేశంలో ఎవరు కూడా నిరుపేదలు అనేది వాళ్ళు ఉండకూడదు, ఇల్లు లేని వాళ్ళు ఉండకూడదు. అదేవిధంగా ఆహారం లేక ఎవరు కూడా ఇబ్బంది పడకూడదు. మూడోది, ఫీజులు కట్టలేక విద్యను చదవకుండా మానుకున్నాం అనేది వినపడకూడదు. ఈ మూడుని ముఖ్యంగా తీసుకొని ఆదర్శంగా యువత కావచ్చు, పెద్దవాళ్ళు కూడా ఆ విధంగా ముందుకెళ్ళాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.